జనవరి 1 నుంచి 31 వరకు కడప జిల్లాలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ ట్రాన్స్‌పోర్ట్ కమిషనర్ ఎం. వీరరాజు తెలిపారు. జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా పులివెందుల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి పాత ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వీరరాజు, డీఎస్పీ మురళీ నాయక్ మాట్లాడుతూ విద్యార్థులు, ప్రజలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. హెల్మెట్, సీట్‌బెల్ట్ వినియోగం, మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదమని అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. రోడ్డు ప్రమాదాల శాతాన్ని తగ్గించడమే ఈ ర్యాలీ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీవో ప్రసాద్, ట్రాఫిక్ సీఐ హాజీవల్లి, అర్బన్ సీఐ సీతారామరెడ్డి, రూరల్ సీఐ వెంకటరమణ పాల్గొన్నారు.
ఉత్సవాల్లో భాగంగా ఇవాళ పులివెందుల పట్టణంలో ఒక మోటార్ వెహికల్ అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారము, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము జనవరి 1వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ఈ జిల్లాలో జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు జరుపుకుంటున్నాము. విస్తారంగా అన్ని కళాశాలల్లోని అన్ని మేజర్ హై స్కూల్స్ అండ్ పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఏమున్నాయో అన్ని ఇన్స్టిట్యూట్స్ లో కూడాను హెల్మెట్ పైన, అలాగే రోడ్డు నియమాల పైన అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇందులో పోలీస్ శాఖతో పాటు రవాణా శాఖ, అలాగే ఆర్‌అండ్‌బి, అలాగే మిగిలిన అన్ని ఇంజనీరింగ్ శాఖలు, మెడికల్ అండ్ హెల్త్ శాఖ, అన్ని శాఖలు కలిపి కంబైన్డ్ గా అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకో పక్కన పోలీస్ అండ్ రవాణా శాఖలు కలిపి ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాయి. రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్, ముఖ్యంగా హెల్మెట్ ధరించడం పైన, అలాగే మొబైల్ వాడకుండా, మొబైల్ వాడటం పైన, drunk and drive, over speeding, అలాగే ఆటోల్లో ప్రయాణికులను ఎక్కించే విధంగా, ఇవన్నీ విషయాల్లో ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉన్నాము. ప్రధానంగా అన్ని శాఖల తలక, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ స్టేట్ అడ్మినిస్ట్రేషన్, రాష్ట్ర ప్రభుత్వం తలక ఉద్దేశం ఏంటంటే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో రోడ్ యాక్సిడెంట్ కారణంగా అయ్యే మరణాల సంఖ్య తగ్గించడం, ఫెటాలిటీని తగ్గించడం. ఈ జిల్లాలో ఎస్పెషల్లీ 2025 సంవత్సరంలో 351 మంది మరణించినారు రోడ్డు ప్రమాదాల కారణంగా. ఈ 351 మందిలో 190 మంది, అంటే దాదాపుగా 60-70% మంది టూ వీలర్స్ లో ప్రయాణించిన వాళ్ళు. అది మరీ ప్రత్యేకంగా సాయంత్రం 4 నుంచి 7-8 గంటల మధ్యలో ఎక్కువ మరణాలు జరుగుతున్నాయని చెప్పి విశ్లేషణ చేయడం జరిగింది. ఆ టైంలో ఎక్కువగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉన్నాము.
మా అన్ని శాఖలు, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల ప్రధానమైన ఉద్దేశము రోడ్డు ప్రమాదాలు తగ్గించడము, రోడ్డు ప్రమాదాల కారణంగా గాయాలు తగ్గించడము, రోడ్డు ప్రమాదాల కారణంగా మరణాలు తగ్గించడం కోసం జాయింట్ యాక్షన్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రజలు కూడాను హెల్మెట్ ధరించండి. దయచేసి హెల్మెట్ ధరించడాన్ని, సీట్ బెల్ట్ ధరించడాన్ని ఒక హ్యాబిట్యుయేట్ గా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయం పైన అవగాహన చేస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా స్ట్రిక్ట్ గా చేయడం జరుగుతున్నది. ఈ విషయంలో కొంతవరకు పబ్లిక్ నుంచి కొంత రెసిస్టెన్స్ ఉన్నప్పటికీ కూడాను మేము కేసులు రాయడం జరుగుతున్నది. హెల్మెట్ లేకుండా ప్రయాణించిన వాళ్ళకి, అలాగే సీట్ బెల్ట్ లేకుండా కారులో ప్రయాణించిన వాళ్ళకి కేసులు రాస్తున్నాము. కాబట్టి ప్రజలు దయచేసి ఈ విషయాన్ని గమనించి రోడ్డు పైన వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి, నియమాన్ని పాటించండి అండ్ క్షేమంగా ఇంటికి చేరాలని ఒకే ఒక ఉద్దేశంతో ఉన్నాము. దయచేసి ఈ విషయంలో మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రజలను సహకరించాలని చెప్పి కోరుకుంటూ.
గత డిసెంబర్లో అధికారులు మన ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి గౌరవ కడప కలెక్టర్ సారు మరియు కడప ఎస్పీ శ్రీ షెల్కే నచికేత్ విశ్వనాథ్ ఐపీఎస్ సార్ గారు, కలెక్టర్ గౌరవ చెరుకూరి శ్రీధర్ సార్ గారు, వారి అధ్యక్షతన అన్ని డిపార్ట్మెంట్లతోటి మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఒక ఆ మీటింగ్లో ముఖ్యంగా చర్చించడం ఏంటంటే, ఏ తప్పు చేయకపోయినా కూడా ఒక నిర్లక్ష్యం ఉన్నటువంటి ధోరణితో ఆ ధోరణితో తీసుకెళ్తుంది. ఆ ధోరణితో జాగ్రత్త అనేది పాటించకపోవడం వల్ల అనేక రకమైనటువంటి జిల్లా వ్యాప్తంగా మరణాలు సంభవించిన యాక్సిడెంట్ రూపంలో అని చెప్పి జిల్లా కలెక్టర్ సారు మరియు జిల్లా ఎస్పీ గారు ఇద్దరు రవాణా శాఖ అధికారులతోటి మరియు అదర్ డిపార్ట్మెంట్ తోటి జరిపితే, ముఖ్యంగా జిల్లా స్థాయి నుంచి మనకొద్దు కానీ వారి సూచనల ప్రకారం 1వ తారీఖు నుంచి ఈ నెల 31వ తారీఖు వరకు మనం అనేక రకమైనటువంటి ఈ ట్రాఫిక్ మీద, రోడ్డు ప్రమాదాల మీద ఒక అవగాహన సదస్సు అనేటువంటిది మనం ఏర్పాటు చేస్తున్నాము. ఆ అవగాహన సదస్సులో రోజు ఒకరోజు టూ వీలర్స్ వాళ్ళని మాట్లాడడము, వెహికల్స్ చెక్ చేయడము, ఆటో డ్రైవర్లతో వారితో మాట్లాడడము, అదే రకంగా లారీ డ్రైవర్స్ వాళ్ళతో మాట్లాడడం. ఒకరోజు వాళ్ళకు కంటి పరీక్ష, చూపు అనేది చాలా ముఖ్యం కాబట్టి ఈ రకంగా పరీక్షలు చేయించడము. ఒక 7-8 మంది ఈ డాక్టర్స్ తోటి పరీక్ష చేసేటప్పుడు ఒక 10-15 మంది ఆటో డ్రైవర్లకు ఆపరేషన్ చేయించుకోవాలని కూడా సూచించారు. అది ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఈరోజు మెయిన్గా మనం ర్యాలీ అనేటువంటిది స్టూడెంట్స్ తోటి, ఎన్జిఓస్ తోటి, కొంతమంది ప్రజలతోటి ఒక ర్యాలీ అనేది రవాణా కమిషనర్ కడప వీర్రాజక వారు మేమంతా కలిసి ఒక ర్యాలీ ఏర్పాటు చేసినాం. దాంట్లో సంబంధించినటువంటిది ముఖ్యంగా ఈ మనం 3 సంవత్సరాల రికార్డ్స్ చూస్తే 2023లో ఫ్యాటల్ అంటే ప్రమాదవశాత్తు చనిపో కేసులు 31 అనేది ఏర్పాటైనాయి, జరిగినాయి. అదే రకంగా 2024లో కాస్త పెరిగింది. 31 మంది 23లో చనిపోతే 37 మంది రోడ్డు ప్రమాదాల 24లో చనిపోయినారు. దాని తర్వాత 25లో 29 కేసులు నమోదైనాయి, 29 మంది చనిపోయినారు. క్రమంగా ఏదైతే మా పై అధికారులు ఇచ్చినటువంటి సూచన ప్రకారం పాటించడం వల్ల కొద్దిగా మరణాలు సంభవించిన, యాక్సిడెంట్ తగ్గినాయి.